ఏలూరు ఆర్కే జూనియర్ కళాశాల విద్యార్థులు, సిబ్బంది Amaravati నిర్మాణం కోసం అంబుల వైష్ణవి పిలుపును అనుసరించి ప్రతి ఒక్కరూ 116 రూపాయలను ఫోన్పే ద్వారా CRDA అకౌంట్కు చెల్లించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. అంబుల వైష్ణవి తండ్రి డాక్టర్ మానవ్ సూచన మేరకు ప్రతి ఒక్కరూ తమ స్నేహితులను కూడా ఈ విరాళానికి ప్రేరేపించాలని కోరారు. Amaravati రాజధాని నిర్మాణంలో ప్రతి కిరణం భాగస్వామ్యంగా ఉండేలా ప్రతి విద్యార్థి, సిబ్బంది ముందుకు వచ్చారు. చిన్న విరాళమైన కలల రాజధాని నిర్మాణంలో దేశభక్తి భావనతో నింపిన చర్యగా ఇది భావించబడుతుంది.
రాజధానిగా ప్రకటించిన టైంలోనే తన పాకెట్ మనీ నుంచి 1 lakh ఎంతో డొనేట్ చేస్తున్నారు. 1 lakh rupees తన పాకెట్ మనీ Amaravati రాజధాని కోసం డొనేట్ చేసిన తర్వాత మన రాజధాని నిర్మాణం మన వంతు సహాయం చేద్దాం అన్న నినాదంతో సో Amaravati BrandAmbassador Shri అంబుల వైష్ణవి గారి పిలుపు మేరకు అంబుల మనోజ్ గారు ఈరోజు RKJuniorCollege గుడివాడకి రావడం జరిగింది. సో మా స్టూడెంట్స్తో చాలామందితో ఇంటరాక్ట్ అయ్యి, మా స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి Amaravatiకి CRDA QR code ద్వారా Amaravatiకి 116 రూపాయలు తమ వంతు సహాయంగా Amaravati నిర్మాణానికి ప్రతి ఒక్క స్టూడెంట్స్, స్టాఫ్ కూడా భాగస్వాములు కావాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొన్న సో ప్రతి ఒక్కరికి కూడా RKJuniorCollege తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Amaravatiకి జీవం పోద్దాం అనే కార్యక్రమంలో ఆఫ్టర్నూన్ అంబుల వైష్ణవి అనే స్టూడెంట్ పిలుపునివ్వగా అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసాం, స్టూడెంట్స్ అందరినీ. అలాగే స్టాఫ్ అందరికీ కూడా మీటింగ్ అరేంజ్ చేసి అంబుల మనోజ్ గారు, డాక్టర్ గారు, సో ముదనేపల్లి నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు ఇక్కడ. సో అందరం కూడా మా కాలేజీ తరపున మా స్టాఫ్ అండ్ ప్రిన్సిపల్ గారు, అలాగే డైరెక్టర్ గారు, మేమందరం కూడా మాకు తోచినంత అమౌంట్ QR code ద్వారా పంపించాము. Amaravati ని డెవలప్ చేయడమే మెయిన్ రీజన్గా మా ఒక్క కాలేజే కాకుండా అన్ని కాలేజీలు తిరుగుతూ Amaravati ని చాలా డెవలప్ చేస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Heartly congratulations to Ambula Vaishnavi గారు, the medicine student, and Ambula Manoj గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలా మనోజ్ గారు, వైష్ణవి గారే కాకుండా ప్రతి ఒక్కరు Amaravati ని డెవలప్ చేద్దామని మనం అనుకుంటే guarantee India is a develop కంట్రీగా కూడా మారుతుంది. ఇప్పటి వరకు డెవలపింగ్ కంట్రీగా ఉంది, డెవలప్డ్ కంట్రీగా మారాలి అంటే ప్రతి ఒక్కరు రాజధానిని డెవలప్ చేసుకోవాలి. సో అది మన విజయవాడలో మన రాజధానిని డెవలప్ చేసాము అంటే it is a Andhra Pradesh is a developed కంట్రీగా మారుతుందని ఉద్దేశపూర్వకంగా అందరూ ప్రతి ఒక్కరు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you for this giving opportunity. Thank you all.
చేసినటువంటి మన ప్రిన్సిపాల్ గారు మరియు స్టాఫ్ వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Amaravati కి జీవం పోద్దాం, రాజధాని నిర్మిద్దాం, చేయి చేయి కలుపుదాం, 116 రూపాయలు సహాయం చేద్దాం అనే స్ఫూర్తి ద్వారా అంబుల వైష్ణవి BrandAmbassador of Amaravati తను ఇచ్చిన పిలుపు మేరకు మేము ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నామండి. మన పిల్లలు బాగుండాలి, మన భావి భారత పౌరులు మరి ఈరోజు ఎలాగూ ఇబ్బంది పడ్డాం, కనీసం మన పిల్లలకైనా మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి, మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి అంటే ముందు మనం ఒక రాజధాని కావాలి. ఆ రాజధాని నిర్మించుకోవడానికి సీఎం గారు చాలా కష్టపడుతున్నారు. వారికి తోడుగా మనం కూడా కొంచెం సహాయం చేద్దాం. దానికి తోడు ఒక 116 రూపాయలు మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీరు కనీసం ఒక వ్యక్తి 10 మందితో ఇలా 116 రూపాయలు వేయిస్తే ఆ మన రాష్ట్రం తొందరగా అవుతుంది. మనం వేరే ఎక్కడికి వెళ్ళకుండా మన రాష్ట్రంలోనే మనం ఉద్యోగాలు చేసుకోవచ్చు, మన తల్లిదండ్రులు మనం దగ్గరుండి చూసుకోవచ్చు. ఆ కాన్సెప్ట్తో వైష్ణవి ఇచ్చిన పిలుపు మేరకు నేను మీ దగ్గరికి రావడం జరిగింది. మీరందరూ ఇంత ఉత్సాహంగా పాల్గొన్నందుకు నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా ఆలోచించి ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకుని మీకు వీలైనప్పుడు ఒక్క 116 రూపాయలు Amaravati కోసం సహాయం చేస్తారని నా ఆశ అండి.